Hello hi, welcome back to one more mini vlog అండి. ఈ వ్లాగ్ ఏంటంటే ఈ ఆఖరి శ్రావణ శుక్రవారం రోజు మా ఫ్రెండ్ ఎంత చక్కగా అసలు అంగరంగ వైభవంగా చాలా బాగా వ్రతం చేసుకున్నారు వరలక్ష్మి. దాంతోపాటు శ్రీనివాస కళ్యాణం, సత్యనారాయణ స్వామి వ్రతం, అలాగే వరలక్ష్మి వ్రతం అన్నీ ఒకేసారి చేసుకొని తాంబూలం ఇచ్చారండి. మీరు లాస్ట్ వరకు చూడండి ఈ వీడియో. తాంబూలం ఎంత బాగుందో అసలు నేను మాటల్లో చెప్పలేను అనమాట. ఇక్కడైతే అందరికీ బ్యాంగిల్స్ ఇస్తున్నారు అనమాట, సైజ్ అడిగి మరీట. నెక్స్ట్ అయితే చీరలు అమ్మవారి దగ్గర పెట్టి మా అందరికీ ఇస్తున్నారు.
ఎవ్రీ ఇయర్ తులసి తాంబూలం కోసం ఇట్లా ఎదురు చూస్తూ ఉంటాం. మొత్తం తాంబూలం మా ఫ్రెండ్ ఇచ్చారనమాట. దీంట్లో ఏమేమి ఉన్నాయో చూపిస్తా. ఎవ్రీ ఇయర్ ఇలాగే చేసుకొని ఇలాగే ఇస్తారు. This is a beautiful sari, అసలు భలే ఉంది శారీ ఇది. మొత్తం 108 మందికి ఇలాగే శారీస్ పెట్టి ఈ వాయనం అంతా ఇచ్చారు. సో సైజ్ అడిగి మరిట బ్యాంగిల్స్ ఇచ్చారనమాట. అండ్ ఈసారి రెండు బుట్టలు వచ్చాయి ఇందులో. ఈ చిన్ని బుట్టలో పసుపు, కుంకుమ అండ్ ఇందులో గోరింటాకు ఉంది, రెండు పండ్లు, శనగలు అనమాట. సో ఇది ఇందులో ఏమో బ్లౌజు ఇంకా కండువా ఇచ్చారనమాట. బాగున్నాయి. కోంబ్ అని, నెక్స్ట్ కోంబ్. ఇదిగోండి లాక్మీ సింధూర్ స్టిక్. ఇదిగోండి అద్దం. నా దగ్గర లాస్ట్ ఇయర్ అద్దం కూడా ఇంకా ఉంది. అండ్ సేమ్ స్వీట్ హార్ట్ ఇదే సేమ్ ఇచ్చారు. పర్ఫ్యూమ్ అదే ఉంది నా దగ్గర ఇంకా. ఎప్పుడన్నా చిన్న చిన్న టూర్స్కి వెళ్ళినప్పుడు తీసుకెళ్తాను. అండ్ ఇదేంటి, ఐబ్రో పెన్సిల్, నెయిల్ పాలిష్. అబ్బో క్యూట్గా నల్ల పూసలు, నల్ల పూసలు విత్ ఇయర్ రింగ్స్ అనమాట. కూడా Fair and Lovely and sari pin ఇది. లాక్మీ ఫౌండేషన్, లాక్మీది ఫౌండేషన్ అండ్ చిన్న క్లిప్ అనమాట ఇది. క్లిప్, లాక్మీ కాంపాక్ట్. నా దగ్గర లాక్మీది ఒక కాంపాక్ట్ అయిపోతే ప్రస్తుతం తను లాస్ట్ ఇయర్ ఇచ్చిందే వాడుతున్నా. ఇప్పుడు ఇది ఇంకో కాంపాక్ట్, లిప్స్టిక్, తిలకం, కాటుక, హెయిర్ పిన్స్. అమ్మో చాలా ఉన్నాయి. మళ్ళీ ఇంకో హెయిర్ క్లిప్ అనమాట ఇది. రింగే అండి, రింగ్, పాపిడి బిళ్ళ అనుకుంటా. ఇలా పెట్టుకొని చూపిస్తా. క్యూట్గా ఉంది చిన్ని పాపిడి బిళ్ళ. హెయిర్ బ్యాండ్ అండి, హెయిర్ బ్యాండ్ అనమాట ఇది. ఈ తాంబూలం కోసం వెయిట్ చేస్తూ ఉంటాము. అండ్ ఈసారి అయితే చక్కగా 108 మెంబర్స్కి మేము అదే అన్నాం అనమాట, నెక్స్ట్ ఇయర్ చక్కగా ఇలాగే బాగా చేసుకొని పట్టు చీరలు కూడా పెట్టు తులసి అని దీవించి వచ్చామన్నమాట, అమ్మవారు కరుణిస్తే. సో అది ఇది ఇంత మంచి వాయనం అయితే మాకు మా ఫ్రెండ్ ఇచ్చిందనమాట.